క్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈరోజు మనం అన్యజనులకు అపోస్తలుడుగా ఉండుటకు సామర్థ్యము కలిగిన వాడైన పౌలు గారి కొరకు తెలుసుకుందాం. ఈ పౌలు మొదట సౌలుగా పిలువబడి క్రైస్తవులను హింసించేవాడు. ఇతను తార్సులో జన్మించాడు. ఇతను గమలీయేలు అనే ప్రఖ్యాత గురువు యొద్ద విద్యను అభ్యసించాడు. ఈ సౌలు క్రీస్తుకు విరోధముగా ఉండి క్రీస్తుయందు విశ్వాసముంచిన పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండేవాడు. దీనిని మనం అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 1 నుంచి 3 వచనములలో చూడొచ్చు. అలా స్టెఫెను యొక్క మరణమును ఈయన సమ్మతించి దానిలో పాలు పంచుకున్నాడు. ఇలా సౌలు ఇంకను ప్రభువు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి క్రీస్తు మార్గమందున్న పురుషులను స్త్రీలను బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను. ఇలా ఇతనికి దమస్కు వెళ్లే మార్గంలో క్రీస్తు ప్రత్యక్షత కలుగుతుంది. ఎలాగనగా అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు సౌలు చుట్టూ ప్రకాశించి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని ఒక స్వరము అతనికి వినబడుతుంది. దానికి సౌలు, నీవెవడవని అడుగగా అందుకు ఆ స్వరము, నేను నీవు హింసించుచున్న యేసును, నీవు లేచి పట్టణములోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనని అది నీకు తెలుపబడునని సౌలుకి సెలవిస్తుంది. తనకు కలిగిన ప్రత్యక్షతను బట్టి సౌలు తన చూపును 3 దినములు కోల్పోయి అన్నపానములేమీ పుచ్చుకొనడు. అప్పుడు ప్రభువు దమస్కులోని అననీయ అను శిష్యుడికి దర్శనమందు ప్రత్యక్షమై, సౌలు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు గనుక అతడు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడునట్లు అతని మీద చేతులుంచమని సెలవిస్తాడు. అననీయ ప్రభువు చెప్పిన ప్రకారము చేయగా సౌలు దృష్టి పొంది బాప్తిస్మము తీసుకొని ఆహారము పుచ్చుకొని బలపడతాడు. ఇలా పౌలు బాప్తిస్ము పొందిన తరువాత పేతురును పరిచయము చేసుకోవలనని యెరూషలేమునకు వెళ్ళి అతనితో 15 దినములుంటాడు. అటుపైన 14 సంవత్సరముల తరువాత తీతును మరియు బర్నబాను వెంటబెట్టుకుని యెరూషలేమునకు దేవదర్శన ప్రకారం వెళ్తారు. అప్పుడు అంతియొకయలో పేతురు అన్యజనులతో కలిసి భోజనము చేయుచు అపరాధిగా తీర్చబడగా పౌలు అతనిని అందరి ఎదుట ముఖాముఖిగా ఎదిరించి, విశ్వాసము వలననే గాని ధర్మశాస్త్రము వలన ఎవరునూ నీతిమంతులుగా తీర్చబడరని స్పష్టతనిస్తాడు. దీనిని మనం గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11 నుంచి 21 వచనాలలో పరిశీలించవచ్చు. ఇలా పౌలు మార్పు పొందిన తరువాత యూదయ సంఘముల వారందరూ పౌలును బట్టి దేవుని మహిమపరిచిరి. అలానే తాను ప్రకటించిన సువార్త తనకు ఎవడునూ బోధింపలేదని, అది కేవలం యేసుక్రీస్తు బయలుపరచడం వలననే తనకు లభించినదని పౌలు గలతీయులకు వ్రాసిన పత్రిక 1వ అధ్యాయం 12వ వచనంలో పేర్కొన్నాడు. ఇలా పౌలు ఎంతో గొప్పగా క్రీస్తు యొక్క రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఎందరినో విగ్రహారాధన కొరకు హెచ్చరిస్తూ ఎంతో మందికి సత్యాన్ని తెలుపుతున్న క్రమంలో యూదులు పౌలును చంపనాలోచించగా అతని శిష్యులు రాత్రివేళ అతనిని గంపలో ఉంచి గోడగుండా అతనిని క్రిందికి దింపి యూదుల చేతిలో నుండి తప్పిస్తారు. దీనిని మనం అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 24వ వచనంలో చూడొచ్చు. దేవుడు ఈ పౌలు ద్వారా ఎన్నో విశేషమైన అద్భుతములను కూడా చేయించాడు. దీనిని మనం అదే అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 11వ వచనంలో పరిశీలించొచ్చు. పౌలును బట్టి దేవుడు ఓడలో ఉన్న 276 మందిని రక్షించిన సందర్భాన్ని మనం అదే అపోస్తుల కార్యములు 27వ అధ్యాయం మొత్తంలో చూడొచ్చు. ఇలా పౌలు క్రీస్తు పరిచర్య కొరకు తాను దెబ్బలు తిన్నానని, బెత్తములతోనూ మరియు రాళ్లతోనూ కొట్టబడ్డానని, అలానే ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడితినని, అనేక మారులు ఆపదలో ఉంటినని, తరచుగా కష్టము చేతను, జాగారములతోనూ, ఆకలి దప్పులతోనూ, ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వముతోనూ ఉంటినని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి 27 వచనములలో పేర్కొన్నాడు. ఇలా పౌలు ఎన్నో ముఖ్యమైన విషయాల్ని తన పత్రికల్లో పేర్కొన్నాడు. ఇలా పౌలు క్రైస్తవ చరిత్రలో అత్యంత ముఖ్యమైన వ్యక్తులలో ఒకరిగా పరిగణించబడ్డాడు. ఇలా అతని రచనలు విశ్వాసానికి పునాదిగా నిలిచాయి. ఇలా పౌలు తన జీవితంలో నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము అనే గొప్ప సూత్రాన్ని అనుసరించి ఎంతో మందికి మాదిరిగా నిలిచాడు. మనము కూడా మన పాత జీవితం ఏదైనప్పటికీ దానిని విడిచిపెట్టి దేవుడు మనకు ఇవ్వబోతున్న బహుమానం కొరకు నిరీక్షించి మనం చనిపోయే వరకు క్రీస్తు కొరకు మన జీవితాన్ని ముందుకు సాగిద్దాం. ఆమేన్.